హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మీకోసం మంచి ఒక రెసిపీ, అంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట. మామూలుగా చిన్నపిల్లలు చపాతి తినరు కదా, అలాంటప్పుడు ఆలుగడ్డ పరోటా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఆలుగడ్డ పరోటా కొంచెం స్పెషల్గా చేస్తున్నాను, మామూలుగా కాకుండా. చూడండి లాస్ట్ వరకు వీడియో చూడండి, మిస్ కాకండి. పిల్లలు మాత్రం చల్లొట్టలు వేసుకొని తింటారు. ఆలుగడ్డలు ఉడికేటప్పుడు మనం ముందే పిండి విసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఒక ఇరవై నిమిషాలు పిండి నానితే పరోటా కూడా చాలా మంచిగా వస్తుంది. ఇంకోటి, పిండి మెత్తగా ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డ లోపల నింపినప్పుడు మనకి కొంచెము పిండి అనేది పగిలిపోతుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా విసుకుంటే బాగుంటుంది. వెల్లిపాయలు వేసుకోవాలి, అల్లం కాకుండా ఓన్లీ వెల్లిపాయలు వేసుకోవాలి. అయితే మనం ఈ విధంగా మొత్తం నీట్గా తీసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం చేసేటప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లిగడ్డలు మనం దంచుకోవాలి. ఫ్రెష్గా అయితే మన టేస్ట్ బాగుంటుంది. ఇంకైతే కొత్తగా వచ్చిన ఆలుగడ్డలతో చేసే ఆలుగడ్డ పరోటా అయితే ఎంత సూపర్గా టేస్ట్ ఉందంటే అబ్బా మాటలు చెప్పలేము. అది సంక్రాంతి టైంలో కొత్త ఆలుగడ్డ వస్తుంది, అప్పుడు మాత్రం చేసుకుంటే. కారం తగ్గినంత తినేదాన్ని బట్టి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, పసుపు అయిపోయింది అక్కడ, తగినంత పసుపు. ఇవన్నీ మనం వాటర్లో కొంచెం ఇట్లా దాంట్లో కొన్ని పోపిత్తులు వేసుకోవాలి.
పో.
వేగినాక మనం దీంట్లో ఇది ఈ విధంగా ఒక ten to fifteen minutes masala బాగా దగ్గరకు వచ్చి, ఇంత వాటర్ ఉంది కదా, మొత్తం మసాలా మొత్తం ముద్దలాగా అయ్యే వరకల్లా మనం దీన్ని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే అలా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వాటర్ మొత్తం పోయి ఇంత ముద్ద రావాలి, అప్పుడే ఇది టేస్ట్ మనకు పరోటాలకు వస్తుంది. లేకుంటే నార్మల్గా పచ్చి పచ్చిగా ఏదో పసుపు ఉప్పు కారం కలుపుకున్నట్లు ఉంటుంది. మనం వాటర్ వేసుకొని మసాలా రెడీ చేసుకున్నాం కదా, అంతా ఇలా మొత్తం మీద ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేంపుకోవాలి. ఇలా వేంపుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులో మనం ఆలుగడ్డ వేంత ముందుగా దీన్ని ఇలా నుగ్గు నుగ్గు చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ వేసుకున్నాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆలుగడ్డలోకి మన మసాలా మొత్తం వెళ్ళేలాగా చూసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
మనం చపాతీ పిండిలో ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా మనం సేము భక్షాలు చేసుకున్నట్లే కా అలానే ఆ విధంగానే బయటికి పోకుండా ఇలా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది ఆలుది కొంచెము గట్టిగా ఉండాలి. చల్పగా ఉంటే ఏమవుతుందంటే మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మనం రోటీ బేలాయించేటప్పుడు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా మనం చల్పగా కాకుండా పొయ్యి మీద ఎంతసేపు ఎక్కువ పెట్టుకుంటే అంత గట్టిగా ఆలుగడ్డది మనకు ఇది అవుతుంది. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. బెల్లతోని మనం బెలాయించుకుంటే ఈ పిండి అనేది బయటికి వెళ్తుంది. సో అలా అలా బెలాయించుకోకుండా నార్మల్గా ఇలా అనుకుంది ఇలా ఇలా ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం. ఎందుకంటే మనం ఒకసారిగా రెండు మూడు వస్తాయి పెంక మీద. ఈ విధంగా సో ఆయిల్ మనం పెట్టుకోవడానికి ఇలా ఆనియన్ ఇలా జుట్టు ఉన్నది కట్ చేసుకుంటే మనకు ఆయిల్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు ఒకేసారిగా మనం ఇది చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకోవచ్చు.
కొంచెం.
పెడతాం అనుకుంటారు. అందుకే ఈ విధంగా చేసుకుంటే మాత్రం పిల్లలు చిన్న చిన్న పరోటా పూరి అనుకుంటారు అని. సో దీన్ని పిల్లలు తినీకే చాలా ఈజీ కూడా, కష్టం కాకుండా పిల్లలకి తినిపేది. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా పరోటా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ లంచ్ కానీ స్నాక్స్ కానీ పిల్లలకి పెడితే అస్సలు ఒక్క ముక్క కూడా ఉంచకుండా పరోటా మొత్తం ఫినిష్ చేస్తారు. సో మీకు ఈ పరోటా ఎలా ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇంకా ఇది చేసే విధానం మీకు నచ్చితే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటుంది అది ఈ విధంగా చేస్తే.